నమస్తే అండి అందరికీ, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి ప్లేస్ మీ అందరికీ చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను. అదే స్వర్ణగిరి టెంపుల్, వైటీడీ అని కూడా అంటారు, యాదాద్రి తిరుమల దేవస్థానం. చూస్తేనే చాలా అందంగా కనిపిస్తుంది కదా. మరి ఈ ప్లేస్ ఎక్కడుంది, ఎలా వెళ్ళొచ్చు అండ్ అక్కడ ఏ వసతులు ఉన్నాయి, మొత్తం డీటెయిల్స్ మీకోసం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఇది బాచుపల్లి ఎక్స్ రోడ్స్. సో ఇక్కడ నుంచి రైట్ మీరు వెళ్ళారంటే విఎన్ఆర్ కాలేజ్ వస్తుంది, లెఫ్ట్ వెళ్ళారంటే మియాపూర్ మెయిన్ రోడ్ వస్తుంది. క్రాస్ రోడ్స్ నుంచి ఇంకా ముందుకు అలా మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి టెంపుల్ దాదాపు 70 కిలోమీటర్స్ ఉంటుంది. అదే మియాపూర్, చందానగర్, నిజాంపేట్, కూకట్పల్లి ఇటువైపు ఉన్న వాళ్ళందరికీ ఈ రూట్ దగ్గర పడుతుంది. సో కొత్తగా ఇప్పుడు ఒక టోల్ గేట్ ఓపెన్ చేశారు కదా ఓఆర్ఆర్ రోడ్ టచ్ అవ్వడానికి. సో ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా. దాదాపు 65 to 70 kilometres పడుతుంది ఇక్కడ నుంచి. ఒక 1.5 అవర్స్లో వెళ్ళిపోవచ్చు ఈజీగా. వీక్ డే కావడంతో అసలు ట్రాఫిక్ ఎక్కువగా లేదు కాబట్టి చాలా ఈజీగా స్మూత్గా వెళ్ళిపోయాము. నిజాంపేటలో 3:30కి స్టార్ట్ అయ్యాము. అక్కడ రీచ్ అయినప్పటి వరకు 5:15 అయింది. సో ఈజీగానే స్మూత్గా హ్యాపీగా వెళ్ళిపోయాము. సో ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, వరంగల్ రోడ్డు పట్టుకోవాలన్నమాట మనం. ఎటువైపు నుంచి వచ్చినా సిటీలో హైదరాబాద్ నుంచి టువర్డ్స్ వరంగల్ రూట్ వెళ్ళాలి. అలా వెళ్తూ వెళ్తూ యాదగిరిగుట్ట కూడా ఇటువైపే వస్తుంది. సో మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కనుక యాదగిరిగుట్ట, స్వర్ణగిరి టెంపుల్ ఈ రెండు ఒకే రోజు కవర్ చేయొచ్చు. స్వర్ణగిరి టెంపుల్ మాత్రం ఈవినింగ్ కవర్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరే చూస్తారు కదా ఎంత అందంగా ఉంటుందో. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ హ్యాపీగా రూట్ ఎంజాయ్ చేస్తూ అసలు చాలా బాగుంది రూట్. ఇంకా అలా 1.5 hours 2 hours ఎప్పుడైపోయిందో కూడా తెలియలేదు, టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఈ వైట్ గేట్ ఉంది కదా, ఈ గేట్ ఎంటర్ అయిన తర్వాత నుంచి ఇంకా కంప్లీట్గా మనకి టెంపుల్ ఎంట్రన్స్ వస్తుంది. ఈ రూట్ నుంచి అలా పైకి వెళ్తూ వెళ్తూ చాలా అందంగా కనిపిస్తుంది లొకేషను. అండ్ దగ్గర దగ్గరలోనే యారో మార్క్స్ బోర్డ్స్ కనిపిస్తాయి మనకి డైరెక్షన్ చూపిస్తూ టెంపుల్కి. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇప్పుడు కరెక్ట్గా టైము 5:20 అయింది. ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి, సన్సెట్ జస్ట్ అవుతుంది. అండ్ కాసేపు తర్వాత మడ్ రోడ్ స్టార్ట్ అవుతుంది. మడ్ రోడ్ స్టార్ట్ అయిన తర్వాత చూసారా దూరంగా టెంపుల్ కనిపిస్తుంది కదా మనకి, స్వర్ణగిరి టెంపుల్ అదే. సో ఇది రోడ్స్ ఎందుకు మరి ఇంకా డెవలప్ చేస్తారు అనుకుంటా, లేదు అంటే కొంచెం స్పీడ్ని కంట్రోల్ చేయడానికి మేబీ ఇలా రోడ్డు వేసారో తెలియదు. బట్ అది దగ్గరలో అయితే మాత్రం మొత్తం అంతా మట్టి రోడ్డే ఉంటుంది. దగ్గర వరకు వచ్చేసాం. దూరం నుంచి ఎంత అందంగా కనిపిస్తుందంటే నాకు తెలిసి తెలంగాణలో this is going to be one of the best temples. So ఇంకా ఎంట్రన్స్కి వచ్చేసాము.
ఇది మెయిన్ గేటు. ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్ స్టార్ట్ అవుతుంది మనకి. సో ఇంకా మన వెహికల్ పార్కింగ్ కోసం రైట్ సైడ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వెహికల్ పార్కింగ్కి. పార్కింగ్ తర్వాత ఇంకా కాస్త ముందుకు అలా నడుచుకుని వచ్చామంటే ఇక్కడ మనకి జోళ్ళు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. అలా నడుచుకుంటూ కాస్త ముందుకు వస్తే దూరం నుంచి చూడండి ఎంత చక్కగా అందంగా కనిపిస్తున్నాయి కదా గోపురాలు. 5:30 అయింది అప్పుడు టైము. అలా కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడే మనకి ఫుడ్ స్టాల్స్ కూడా కనిపిస్తాయి. టీ, కాఫీ, ప్రసాదం కూడా ఇక్కడ ఒక స్టాల్ ఉంటుంది, పైన ఒక స్టాల్ ఉంటుంది. టెంపుల్ స్టార్టింగ్లోనే చూసారు కదా, శ్రీవారి పాదాలు చాలా పెద్దగా ఉంటాయి. సో మరి ఇక్కడ నుంచి స్టెప్స్ మొదలవుతాయి. ఈజీగా ఎక్కిపోవచ్చు ఎవరైనా సరే, ఎక్కువ ఎత్తుండవు స్టెప్స్ అండ్ ఎక్కువ కూడా లేవు. కౌంట్ చేయలేదు కానీ మేబీ ఒక 150 వరకు అలా ఉండొచ్చేమో అనుకుంటున్నా. స్టెప్స్ కంప్లీట్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకి కల్కి అవతారం కనిపిస్తుంది స్టాచ్యూ. ఎంత అందంగా ఉందంటే కరెక్ట్గా మేము వెళ్ళినప్పటికీ సన్ రేస్ అనేవి స్టాచ్యూ మీద పడుతూ చాలా అందంగా కనిపించింది. ఇక కాస్త ముందుకు అలా వెళ్తే ఇక్కడ మనకి టికెట్ కౌంటర్స్ కనిపిస్తాయి. ఒకటి 50 రూపీస్ టికెట్ కౌంటర్, ఇంకొకటి 1000 రూపీస్ టికెట్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. ఈ 1000 రూపీస్ టికెట్ తీసుకుంటే 4 మెంబర్స్ డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అదే కాకుండా వస్త్రం ఫ్రీ ఇస్తారు అండ్ ఒక ఫోటో కూడా ఫ్రీ ఇస్తారు. దాంతోపాటు ప్రసాదం కూడా మనకు ఫ్రీ వస్తుంది. అంతేకాకుండా ఈ టెంపుల్కి గోశాల కూడా ఉంది, దానికి కూడా మనం డొనేషన్ ఇచ్చినట్టు అవుతుందంట. సో మరి ఇదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నాకు ఈ వైటీడీ ఎంప్లాయీ. సో మరి బాగుంది కదా అని చెప్పి మేము 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాం. అండ్ ఈ కౌంటర్ పక్కనే మనకి సెల్ కౌంటర్ కూడా ఉంటుంది. 1000 రూపీస్ టికెట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు అక్కడ డిపాజిట్ చేసుకోవచ్చు సెల్ ఫోన్స్ కూడా. ఎందుకంటే గర్భగుడిలోకి సెల్ ఫోన్స్ అలౌ చేయరు, ఈవెన్ ఫోటోగ్రఫీ ఏమీ అలౌ చేయరు. సో మరి ఈలోగా వెలుగున్నప్పుడు కొంచెం టెంపుల్ కూడా కవర్ చేద్దామని చెప్పి అలా కాస్త ముందుకు వెళ్తే మన ఎయిర్పోర్ట్లో రిసార్ట్స్లో చూస్తాం కదా ఇలాంటి వెహికల్ ఇక్కడ కూడా కనిపించింది. మరి కాస్త ముందుకు వెళ్తే ఆంజనేయుల విగ్రహం చూసారు కదా, చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం గోపురం నుంచి కింద అడుగు వరకు మొత్తం పొడుగు 40 ఫీట్ అంట. ఈ ఆంజనేయుల గోపురంకి రైట్ సైడ్ మనకి ఇంకొక టెంపుల్లా కనిపిస్తుంది. ఇక్కడ ఫౌంటైన్ కూడా ఉండి అసలు ఎంత అందంగా కనిపించిందంటే ఈవినింగ్ 6 అయింది అప్పటికి. ఇది నిజంగా ఆర్కిటెక్చరల్ వండర్ అండి. అసలు ఆర్కిటెక్చర్ ఎంత బాగుందంటే అంత బాగుంది ఈ టెంపుల్ది.
అలా కాస్త ముందుకెళ్తే అక్కడి నుంచి స్టెప్స్ ఉంటాయి మనకి. ఈ స్టెప్స్ ఇలా మనం దిగుతూనే లెఫ్ట్ సైడ్ ఒక చాలా పెద్ద ద్వారం కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం ఈ ద్వారంలోకి ఎంటర్ అవుతామో అసలు మనకి ఒక రాజమహల్లోకి వచ్చామా అనే ఫీలింగ్ వస్తుందండి. నాలుగు వైపులా విష్ణు అవతారాలతో గోపురాలు అండ్ మధ్యలో కోనేరు, ఆ కోనేరు మధ్యలో ప్రశాంతంగా హాయిగా నిద్రిస్తున్న పద్మనాభ స్వామి. అసలు రెండు కళ్ళు సరిపోవా అన్నంత అందంగా కనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది మనకి. ఇప్పుడు వెలుగులో ఉన్నప్పుడు చూస్తున్నారు కదా, ఇదే నేను నైట్ వ్యూ కూడా తీశాను, అది కూడా వీడియోలో ముందు మీరు చూస్తారు. సో ఈలోగా పద్మనాభ స్వామి పూజ కోసమని పంతులు గారు లోపలికి వచ్చారు. అదేంటో కానీ మా లక్కో ఏమో కానీ కరెక్ట్ టైంకు మేము అక్కడే ఉన్నాము, అదృష్టం అనుకోవచ్చు మరి. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ అండి. పూజ అయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇంకా మళ్ళీ మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారి ఇది. ఇలా మనం ముందుకు వెళ్ళిపోయామంటే మెయిన్ టెంపుల్ వచ్చేస్తుంది. ఆ కోనేరు నుంచి అలా బయటికి రాగానే అసలు ఆకాశం ఎంత అందంగా కనిపించిందంటే ఎవరో పెయింటింగ్ వేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఇది కొంచెం హిల్ పైన ఉంటుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది మనకి స్కై. అదొక అందమైన పెయింటింగ్లా అనిపించట్లే. ఇక దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పటికీ కాస్త చీకటి పడింది. సో ఇంకా లైట్లన్నీ వెలిగించారు కాబట్టి ఈ లైట్లు ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి మళ్ళీ.
గర్భగుడిలో పూజ తర్వాత మనకి ప్రసాదంగా సాంబార్ రైస్ ఇస్తారు. అదే కాకుండా లడ్డు కూడా మనం తీసుకోవచ్చు. 1000 టికెట్ అయితే ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారు. లేదు అంటే బయట 50 రూపీస్ ఒక లడ్డు ఎన్నైనా తీసుకోవచ్చు. అలా నడుచుకుంటూ మనం టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చామంటే ఇక్కడ కళ్యాణ మండపం కనిపిస్తుంది మనకి. సేమ్ టీటీడీ కళ్యాణ మండపం ఉన్నట్టే వైటీడీ కళ్యాణ మండపం ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఈ కళ్యాణ మండపం ఆనుకుని ఒక చిన్న టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్కనే మనకి ఏనుగు, ఏనుగు పిల్ల, బేబీ ఎలిఫెంట్ అండ్ అలాగే గోవు, దూడ, ఇలా ఒక చిన్న పార్క్ ఉంటుంది. ఎంత చూడముచ్చటగా ఉంటుందో. అండ్ టెంపుల్ చుట్టుపక్కల వాల్ ఇలా అందంగా డిజైన్ చేసి ఉంటుంది. మొత్తం ఇది 20 ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఆంధ్రాలో టీటీడీ ఎంత అయితే ఫేమస్, మన తెలంగాణలో స్వర్ణగిరి టెంపుల్ ఇది అంత ఫేమస్ అవుతుందని ఒక అంచనా. అలా ముందుకు వస్తే ఎదురుగా మనకు కనిపిస్తుంది కదా దీపాలతో ఒక చిన్న మండపం. దీనినే సహస్ర దీప అలంకరణ మండపం అంటారు. ఇక్కడే రోజు సంధ్యా సమయంలో శ్రీవారిని ఉయ్యాలలో కూర్చోబెట్టి పాటలు పాడుతూ ఊరేగిస్తారు.
పదిలముగ వేదములు బంగారు చేరులై పట్టవెరపై తోచెనుయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయ ఉయ్యాల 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 ఉయ్యాల.
మేము ఇక్కడికి వచ్చే సమయం సందర్భం ఏమో కానీ ప్రతిదీ అన్నీ చూడగలిగే అదృష్టం మాకైతే కలిగింది.
ఇక చీకటి పడినాక ఒకసారి మీకు కోనేరు చూపిస్తానని చెప్పాను కదా. సో చూడండి, చాలా అందంగా ఉంది. ఒకసారి మళ్ళీ వచ్చి మొత్తం చూసి వెళ్దామని మళ్ళీ వచ్చాము ఇక్కడికి. అప్పటికే 8:30 అయింది టైము. అసలు ఆ లైట్ల వెలుగులతో వాటర్ చూసారా ఎంత బాగా నక్షత్రాల్లా వెలుగుతున్నాయి. ఇక కోనేరు ఫస్ట్ ఫ్లోర్ చుట్టుపక్కల ఉన్న స్తంభాలు ఇవి. వీటి ఆర్కిటెక్చర్ కూడా డిజైన్ చాలా బాగుంటుంది. మొత్తానికి డే లైట్లో అండ్ నైట్ టైం రెండు కవర్ చేశాను అనే సాటిస్ఫాక్షన్ అయితే చాలా ఉండింది. ఇక స్వర్ణగిరి టెంపుల్ టైమింగ్స్కి వస్తే మార్నింగ్ 6 నుంచి 1 o'clock వరకు ఉంటుంది. మళ్ళీ 2 నుంచి 9 o'clock వరకు ఉంటుంది. బట్ ఎప్పుడు మీరు వచ్చినా day light and night time రెండు కవర్ అయ్యేటట్టు రండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక టెంపుల్కి వచ్చేదారి వెళ్ళేదారి ఒకటే కాబట్టి ఎటు నుంచి వచ్చామో అటు నుంచే వెళ్ళాము. సో మరి ఇదండి నా బ్యూటిఫుల్ డే స్వర్ణగిరి టెంపుల్లో. సో మరి మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ కూడా తప్పకుండా పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నమస్తే.